దోమ సైజులోని గూఢచారి డ్రోను తయారు చేసిన చైనా. దోమ సైజులోని గూఢచారి డ్రోన్ను తయారు చేసిన చైనా. చేతిగోరు కంటే చిన్నగా ఉంటుందన్నమాట ఇది. దీన్ని సైనిక అవసరాల కోసం చైనా అద్భుతమైన సృష్టి చేసింది. ఈ రోజుల్లో డ్రోన్ వినియోగం బాగా పెరిగిపోయింది. ముఖ్యంగా సైనిక కార్యకలాపాల కోసం అనేక దేశాలు డ్రోన్ విరివిగా వాడుకుంటున్నాయి. ఈ నేపథ్యంలో డ్రాగన్ దేశము చైనా సరికొత్త విప్లవానికి తెరతీసింది. దోమ సైజులో ఉండే చేతిగోరు సైజు కన్నా అతి చిన్న గూఢచారి డ్రోన్ను ఆవిష్కరించింది. China National University of Defence Technology అంటే NUDT అభివృద్ధి చేసిన ఈ సూక్ష్మ డ్రోన్లను సైనిక కార్యకలాపాలు, రహస్య మిషన్లు, నిఘా అవసరాలకు ఉపయోగిస్తారన్నమాట. 0.6 సెంటీమీటర్లతో చిన్న కీటకం సైజులు, అంటే 0.6 అంటే 1 సెంటీమీటర్ కూడా ఉండదు, హాఫ్ సెంటీమీటర్ సైజ్ అనమాట. అంటే 10 ఎంఎంలు ఇంచుమించుగా 0.6 సెంటీమీటర్ చిన్న సైజులో కీటకం ఉంటుందన్నమాట. దీన్ని ఇటీవల చైనా అధికారులు మిలిటరీ ఛానల్ CCTV 7లో ప్రదర్శించారు. నల్లటి కర్ర లాంటి శరీరము, ఆకుల ఆకారంలో ఉండే రెక్కలు, తీగల్లాంటి కాళ్ళతో ఇది చూడడానికి దోమలా ఉంటుంది. ఇది సూక్ష్మజీవిలా కనిపించిన దీని వెనక నిఘా రహస్య ఆపరేషన్ కోసం అభివృద్ధి చేసిన అత్యాధునిక సైనిక ఇంజనీరింగ్ ఉంది. ఇది చాలా చూడడానికి చాలా చిన్నగా నల్లటి కర్రలాగా ఉంటుంది అన్నమాట శరీరం. ఆకులు కూడా రెక్కలు, తీగల్లాంటి కాళ్ళతో ఇది చూడడానికి దోమలా ఉంటుంది. ఇది సూక్ష్మజీవులా కనిపించిన దీని వెనక నిఘా రహస్య ఆపరేషన్ కోసం అభివృద్ధి చేసిన అత్యాధునిక సైనిక ఇంజనీరింగ్ ఉందన్నమాట. పెద్ద సైన్యాన్ని సైతం స్తంభింపజేయగల టెక్నాలజీ ఇది. రాడార్ను గుర్తించకుండా ఎగరగలదు అనమాట ఇది. రహస్య మిషన్ల కోసం రూపొందించిన ఈ డ్రోను సహజ వాతావరణంలో కలిసిపోతుంది. సంప్రదాయ భద్రతా వ్యవస్థలైన రాడార్లు వీటిని గుర్తించడం చాలా కష్టం. చైనా శాస్త్రవేత్తలు దాని బాడీలో కమ్యూనికేషన్ గేర్లు, సెన్సర్లు, పవర్ యూనిట్లు, కంట్రోలింగ్ ఎలక్ట్రానిక్స్ను ఏర్పాటు చేశారు. ఈ డ్రోన్ను స్మార్ట్ ఫోన్ ద్వారా నియంత్రించవచ్చు అనమాట. ఈ సూక్ష్మ డ్రోన్లపై భద్రతా రంగ నిపుణులు తీవ్ర అభ్యంతరాలు కూడా వ్యక్తం చేస్తున్నారు. పాస్వర్డ్లు, సున్నితమైన డేటా తస్కరణకు నేరస్తులు ఇలాంటి డ్రోన్లు వినియోగించవచ్చని రక్షణ రంగ నిపుణులు ఆందోళన కూడా వ్యక్తం చేస్తున్నారు. ఇంత చిన్న సూక్ష్మ ఉన్నాయనుకో, మనం ఏదో టైప్ చేసుకుంటే మన పాస్వర్డ్లు అవి ఉన్నప్పుడు ఈ డ్రోన్ దోమ రూపంలో వచ్చేసి మొత్తం అంతా తస్కరించవచ్చు. మనం ఏం పాస్వర్డ్లు కొట్టుకుంటున్నాము, మన డేటా ఏంటి అనేది రికార్డింగ్ చేసేయచ్చు డ్రోన్లు. ఇలాంటి డ్రోన్లు కూడా వస్తాయంటే మన భద్రత పెట్టేది ఇది చాలా ఇబ్బంది అనమాట. దీనిలో ఎందుకంటే దీని బాడీలోని కమ్యూనికేషన్ గేర్లు, సెన్సర్లు, పవర్ యూనిట్లు, కంట్రోల్ ఎలక్ట్రానిక్స్ ఏర్పాటు చేశారనమాట. ఈ డ్రోన్లతోటి స్మార్ట్ ఫోన్ ద్వారా కూడా నియంత్రించడం వల్లతోటి చాలా భవిష్యత్తులో చాలా ఇబ్బంది అనమాట ఇలాంటి డ్రోన్ల వల్ల అని రక్షణ రంగ నిపుణులు అంటున్నారని చెప్తున్నారు. ఎందుకంటే ఇలాంటి డ్రోన్ వచ్చాయనుకో, మనం నాన్నకు ప్రేమతో ఎన్టీఆర్ చంద్రబాబు చేసినట్టు బికారిని చేసినట్టే చేసేసారు ఇది.
ఒక్క నిమిషంలో అకౌంట్ ఖాళీ చేసి అనమాట, ఇలాంటి సమాచారం తస్కరించి. అందుకనే రక్షణ రంగ నిపుణులు కొంతవరకు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఇలాంటి దోమ సైజులో ఉన్న గూఢచార డ్రోన్లు భవిష్యత్తులో వచ్చారనుకో పెద్ద పెద్ద సైన్యాన్ని కూడా స్తంభింపజేసేస్తాయి. ఎందుకంటే ఇది ఇంజనీరింగ్ అద్భుతం అనమాట. సైనిక ఇంజనీరింగ్లో ఇది ఒక అద్భుతమైన టెక్నాలజీ. ఇలాంటి తయారు చేయడం రాడార్లు కూడా గుర్తించలేవు వీటిని. ఇలాంటివి చైనా తయారు చేసి చాలా ముందుకెళ్తుంది. ఇండియా కూడా ఇలాంటి వాటి మీద దృష్టి పెట్టాలి. ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన తెలుగు రాష్ట్రాల్లో 1 కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం 30,000 వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన IDF Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. IDF అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.